తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు బత్తుల మహేందర్ యాదవ్ ఆధ్వర్యంలో శుక్రవారం VEMULAWADAలో జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహేందర్ యాదవ్ మాట్లాడుతూ, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే. ఈయన గొప్ప సంస్కర్త అని పద్దెనిమిది వందల డెబ్బైలో మొట్టమొదటి మహిళా బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి స్త్రీ అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి జ్యోతిబా పూలే అని కొనియాడారు. ఇక జ్యోతిబా పూలే విగ్రహానికి వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు జిల్లా అధ్యక్షులు బత్తుల మహేందర్ యాదవ్, నియోజకవర్గ యువత అధ్యక్షులు మొగిలి కరుణాకర్, పట్టణ యువత అధ్యక్షులు బండారి గవాస్కర్, వేములవాడ మండలం అర్బన్ అధ్యక్షులు పార్వతీ మహేష్, బోయిన్పల్లి మండల అధ్యక్షులు దయాల రాజశేఖర్, చంద్రగిరి సిద్ధార్థ, వాసం మల్లేశం యాదవ్, అనిల్ గౌడ్, రంజిత్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, బీసీల ఐక్యత, జై.
జై బీసీ, ఈరోజు వేములవాడ పట్టణంలో మరి జ్యోతిరావు పూలే గారి తొంభై నూట తొంభై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని మరి పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి పూలే గారు అణగారిన వర్గాల కోసం ఆనాడు ఎనలేని కృషి చేసిన వ్యక్తి మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఈయన పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక పాఠశాలను ఏర్పాటు చేసి మరి అందరినీ ఈ స్వేచ్ఛ సమానత్వం అందరికీ రావాలనే ఉద్దేశంతో ఒక విద్య ద్వారానే అది అందుతుందని చెప్పి అప్పుడు అలా ఆలోచించిన వ్యక్తి మన పూలే గారు. మరి ఈయన జయంతిని పురస్కరించుకొని మరి మరి ఇక్కడ వేములవాడ పట్టణంలో కూడా పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మరి ఇక్కడున్న నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఏదో ఒక కూడల్లో కంపల్సరీ ఊరూరా ఊరూరా వాడలల్లా అందరి దగ్గర కూడా మరి మనం చాటి చెప్పాలి పూలే గారి గురించి, ఎంతైనా చాటి చెప్పే అవసరం మనకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి అణగారిన వర్గాల కోసం మరి స్త్రీ అభ్యున్నతికి స్త్రీ అభివృద్ధి కోసం మరి ఆ రోజు యాభై శాతం ఉన్న మహిళలకు మరి విద్య ద్వారానే అందరికీ సమానమైన హక్కులు వస్తాయని చెప్పి ఆ రోజు పాఠశాలను నెలకొల్పి మరి అప్పుడున్న బ్రాహ్మణ సమాజం ఈయన మీద ఎన్నో విమర్శలు చేసి మరి ఇబ్బందులకు గురిపెట్టినా కూడా అది వెనుకకు అడిగేయకుండా ఆ రోజు పాఠశాలను ఏర్పాటు చేయడమే కాకుండా టీచర్ రాకపోతే కూడా మరి మరి తల్లి సావిత్రిబాయి పూలే మరి ఆ రోజు రాత్రి బళ్ళని పాఠశాల ద్వారా ఎంతో మందికి విద్యను అభి కార్యక్రమానికి విచ్చేసిన మా బీసీ నాయకులందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో కార్యక్రమం.